Telangana మలిదశ ఉద్యమానికి ఊపిరి అందించిన ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలకు అనుగుణంగా కేసీఆర్ 10 ఏళ్ల సుభిక్ష పాలనలో ప్రతి ఒక్కరూ ఆత్మ గౌరవంతో ఉన్నారని పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి వేడుకలను గోదావరిఖని కేంద్ర బొగ్గు గని కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాల సాధన కోసం మలిదశ ఉద్యమంలో విద్యార్థులను, ఉద్యమకారులను ఏకతాటిపైకి తీసుకువచ్చి తెలంగాణ రాష్ట్ర సాధనకు ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎనలేని కృషి చేశారని కొనియాడారు. ఆయన స్ఫూర్తితో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజలు మెచ్చే పరిపాలన అందించారని తెలిపారు. ప్రాజెక్టులు రూపొందించి సస్యశ్యామల తెలంగాణగా తీర్చిదిద్దారని అన్నారు. కాళేశ్వరంపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్రలను తిప్పికొట్టడానికి ప్రతి ఒక్కరూ ఉద్యమ స్ఫూర్తితో కేసీఆర్ వెంట నిలవాలని కోరారు.
వారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రము ఏ విధంగా ఉండాలని చెప్పేసి ముందుగానే ఒక ప్రణాళిక, ఒక రూపకల్పన చేసినటువంటి మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. అందుకే కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్ల కాలంలో నీళ్లు, నిధులు, నియామకాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి నీళ్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు లాంటి నిర్మాణాలు, అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేసి చెరువుల పూడిక తీత నుండి ప్రతి ఎకరానికి కూడా నీళ్లు అందించే విధంగా, నీళ్ల సమస్య లేకుండా చేసినటువంటి విధంగా ఆలోచన పురికల్పినటువంటి మహానీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. వారి ఆలోచననే ఇలా కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు అమలు చేసినారు. ఉద్యోగాల కోసం, నిధుల కోసం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వనరులను కూడా ఉపయోగించుకోవాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక పౌరుడు కూడా ఆత్మగౌరవంతో జీవించాలనేటువంటి గొప్ప ఆలోచనతోని ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలకు అనుగుణంగా నడిచింది. రేపు రాబోయేటువంటి కాలంలో వారి ఆశయ సాధన కోసం గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి వెంట ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా వారి ఆశయ సాధన కోసం ముందుకు నడుస్తున్నటువంటి నేపథ్యంలో వారి ఆశయాలను సాధించిన రోజే వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన కోసం మనమందరం కూడా నడుం బిగిద్దాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ యొక్క రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం. ఈ యొక్క సమైక్య పాలకులు ఏమాత్రం కవ్వింపు చర్యలకు పాల్పడ్డా తప్పకుండా మళ్ళీ మనమందరం కూడా ఒక్కతాటిపైన నిల్చొని ఈ యొక్క తెలంగాణను అభివృద్ధి పదంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధనలో ముందుకు నడుద్దామని సందర్భంగా తెలియజేస్తూ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఉద్యమకారుల పక్షాన, రామగుండం నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరి పక్షాన హృదయపూర్వకంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను.